హాయ్ అండి, 10 బ్లౌజులు కట్ చేసి కుట్టాలి. వర్క్ వేపించేసినాను 7 బ్లౌజులకి కంప్యూటర్ వర్క్. ఇప్పుడు ఇవన్నీ కట్ చేయాలి. ఫస్ట్ లైనింగ్ కట్ చేసి తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి ఎక్స్ట్రా 1 ఇంచి వదులుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మొత్తం కుట్టేసిన తర్వాత కంప్లీట్ అయితే ఏ మోడల్ వేపించినాను ఏంటి అనేది చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చిన్న చిన్న టిప్స్ అనేది ఇప్పుడు తెలుసుకుందాము కొన్ని. ఇప్పుడు ఈ శారీస్లో బ్లౌజులు వచ్చిండాయి. ఈ బ్లౌజులు వచ్చినా కూడాను కట్ చేపిలేదు. రెండు శారీస్కు బ్లాక్ కలర్వే వచ్చినాయి. చూడండి, దీనికి బ్లాకే, ఇంకొక శారీకు బ్లాకే. అందుకని వీళ్ళు కస్టమరు ఒక్క బ్లౌజ్ అనేది తీసుకున్నారు. బ్లాక్ ఒకటి తీసుకొని రెండు దానికి మ్యాచింగ్గా కుట్టించుకునేసినారు. ఇట్లా లేస్ వేసి, లేస్ కూడా కట్ వర్క్ వచ్చేసింది. ఇప్పుడు శారీస్లో తక్కువగా కుట్టిస్తున్నారు, వేరే సపరేట్గా తీసుకొని దానిపైన వర్క్ వేపించుకొని యూజ్ చేస్తున్నారు. ఎందువలన అంటే వేరే శారీస్ కూడాను యూజ్ చేసుకోవచ్చు. 4-5 శారీస్కి మ్యాచ్ అవుతుంది ఒక్క బ్లౌజే. అందువలన సపరేట్గా క్లాత్ తీసుకొని వర్క్ వేపించుకుంటారు, లేదా ఇలా సింపుల్గా అయినా కుట్టించుకొని యూజ్ చేస్తారు. ఇప్పుడు బ్లాక్ బ్లౌజే రెండు శారీస్కి వచ్చింది కాబట్టి ఒక బ్లౌజ్ కుట్టించిన ఒక బ్లౌజ్ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది కదా, అందువలన ఇప్పుడు ఒక్కటే రెండు దానికి మ్యాచ్ అయిపోతుంది. చూడండి, ఇలా అయిపోయింది రెడీ. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చూద్దాము డ్రెస్ రెడీమేడ్ తీసుకోండేది. ఇది ఈజీగా సింపుల్గా ఇంట్లో కుట్టే వాళ్ళు కూడాను పెద్ద సైజు తీసుకోంటే చిన్న సైజుగా మనకు కావాల్సిన మెజర్మెంట్తో రెడీ చేసుకునేయచ్చు. ఉల్టా చేసి మన దగ్గర రెడీగా కుట్టుకో ఉంటాం కదా, దాన్ని ఇలా పెట్టేయాలి. ఉల్టాలో పెట్టేసి మనకు ఓపెన్ పైన చేసుకోవాలంటే ఇక్కడికి రావాలి, 3 ఇంచులు పైకి ఇక్కడికి మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు సైడును సైడ్లో మార్క్ మీద కుట్టు వేసుకొని రావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ స్లీవ్లు చూసుకొని ఇక్కడ మార్క్ వేసింటాం కదా, ఆ మార్క్ మీదే కుట్టు వేయాలి. ఇలా వేసుకొని రావాలి. ఇక్కడ స్టాప్ చేసుకోవాలి. ఓపెన్కి ఓపెన్ డౌన్కి ఉంది. ఎక్కువ డౌన్ ఉంది అంటే మనకి పొట్ట అనేది కొంచెం కనిపిస్తుంది టైట్గా. అందువలన ఓపెన్ అనేది కొంచెం పైకి పెట్టుకుంటే అట్లా పొట్ట అనేది కనిపించకుండా ఫ్రీగా బాగుంటుంది. ఇలా ఓపెన్ చేసేస్తున్నాను. సైడ్లో చేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్కి ఒగించి వదులుకొని ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేది. మనము ఫిట్టింగ్గా ఎలా కుట్టుకుంటామో మెజర్మెంట్ తీసుకొని ఆ మాదిరి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ రెడీమేడ్ టాప్ కూడాను లూజ్గా లేకన్నా ఎక్కడా రెడీమేడ్ అని తెలిసేలేదు, కుట్టుకోండే టాప్ అనే తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఫోల్డ్ ఒకటి అది ఎక్కువ అగలం ఉంది అంటే ఫోల్డ్ చేసుకోవాలి బాటంలో నుంచి, లేదంటే ఇక్కడ ఓపెన్ చేసిండే దాన్నే ఫోల్డ్ చేసుకున్నా సరిపోతుంది. ఇది ఎడుము ఎక్కువ ఉంది, అందువలన బాటంలో నుంచి ఫోల్డ్ చేసుకొని వచ్చేస్తే ఇక్కడ నిలుపుకొని ఇలా టర్న్ చేసుకోవాలి. చేసుకొని ఇలా ఫోల్డ్ చేసి టర్న్ చేస్తే మనకి కట్ చేసి కుట్టింటాం కదా, ఆ టైప్లో అనేది రెడీ వచ్చేస్తుంది. లాక్ కన్నా కుట్టాలి. ఇప్పుడు లాస్ట్లో రెడీ అయిపోయినాక చూసేద్దాం, ఆ సైడును కుట్టేద్దాం. చూడండి ఎంత బాగా కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పి ఆల్ట్రేషన్ చేసినట్లే ఉండలేదు, అంత బాగా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ సైడు సేమ్ మెథడ్లో కుట్టేద్దాము. చూడండి, రెడీ అయిపోయింది. షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు కట్ వర్క్ వేపించిండే బ్లౌజ్ అనేది చూసేద్దాం. ఇది ఇలా ఉంది కట్ వర్క్. కంప్యూటర్ వర్క్ కాబట్టి మనము నార్మల్ పాదంతోనే కుట్టేయచ్చు. అదే హ్యాండ్ వర్క్ టోన్స్ వచ్చిండేదైతే హాఫ్ పాదం వేసుకొని మనం కుట్టాల్సి వస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా లైనింగ్కి ఒక కుట్టు వేసుకోవాలి. ఎడ్జ్లో లైనింగ్ మెయిన్ పీస్కి వేసుకోవాలి. వేసుకుని ఇలా తిప్పుకొని ఈ కట్ వర్క్ ಯಾವ షేప్లో వచ్చిందో ఆ షేప్లోనే కుట్టు అనేది వేయాలి. ఇప్పుడు నార్మల్ పాదంతోనే కుట్టేద్దాం. చూడండి, ఇలా కుట్టుకొని ఆ మూలలు అనేది పర్ఫెక్ట్గా నిలపాలి. ఫ్యూజింగ్ అదేమి వేసే అవసరం ఉండదు. ఆల్రెడీ ఫ్యూజింగ్ వేసే ఎంబ్రాయిడింగ్ వేసింటారు కాబట్టి స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. అందువలన ఫ్యూజింగ్ అవసరం లేకుండా మనం ఇలా కుట్టుకుండేస్తే చాలు. డైరెక్ట్ తిప్పి వేసుకోవాలి. ఆ షేపుల్లో ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటే బాగా నీట్గా అనేది టర్న్ అవుతుంది ఆ షేప్లో. చూడండి, ఇలా ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి మనం నార్మల్ పాదంతో కుట్టుకునేయచ్చు. లేదంటే మనము హ్యాండ్ వర్క్ టోన్స్ వస్తే హాఫ్ పాదం వేసుకోవాలి. బ్యాక్ ఇది, ఫ్రంట్ స్లీవ్ మొత్తం రెడీ అయిపోయినది. బ్లౌజ్ మొత్తం రెడీ అయ్యేటి చూసేద్దాం. ఇది వచ్చేసి నార్మల్గా కుట్టిండేదే. ఫ్రంట్లో ఇలా పెట్టేసినాను. ఇప్పుడు బ్యాక్ కూడా ఎలా పెట్టినానో చూసేద్దాం. ఈ బ్లౌజ్కి ఇవన్నీ కుట్టేసిండేటివి మొత్తము. ఇది నార్మల్గా కుట్టిండేది. ఇది నార్మల్ రౌండ్ పెట్టేసి బ్యాక్ కుట్టినాను. ఫ్రంట్లో ఇలా ఉంది కదా, బ్యాక్ కూడా చూసేద్దాం. I neck పెట్టేసి ఇలా హోల్ పెట్టేసి కుట్టినాను. సింపుల్ డిజైన్స్తో ఇలా నేను స్లీవ్కి వచ్చేసి ఇక్కడ వర్క్ ఉంది. వర్క్ ఈ పైన వేసింది, అది బార్డర్ ఉంది కదా, బార్డర్ మీద వేస్తే లుక్ ఇదనేసి బార్డర్ వదిలేసి పైన వర్క్ అనేది వేపించేసినాను. బార్డరే బాగా షైనింగ్గా ఉంది కదా, దాని మీద వేస్తే బాగా కనిపించదు అనేసి ప్లెయిన్ దాంట్లోకి మటుకు ఇలా వేసేసింది. అది చూడండి, ఇలా మొత్తం అన్ని శారీస్కి ఇలా ఒక దానికి వేసినది ఇంకొక దానికి వేయకన్నా వేసినారు. అన్ని కంప్యూటర్ వర్క్వే.
కంప్యూటర్ వర్క్ ఇది, కట్ వర్క్ డిజైన్, అందుకే ఈజీగా కుట్టేయగలము. అదే హ్యాండ్ వర్క్ టోన్స్ వచ్చింది అదైతే కొంచెం టైం పడుతుంది. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇది నువ్వు బార్డర్ వదిలి పైన వేస్తున్నాం చూడండి ఇలా. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. దీనిలో డిజైన్స్ ఎవరికైనా అవసరమైందంటే యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. Thank you friend video చూసినందుకు.